ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
దివ్యజ్ఞాన సమాజము తెలుగు సమాఖ్య నూట నాలుగవ వార్షిక మహాసభలు నెల్లూరు నగరంలోని రోటరీ క్లబ్లో ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు మూడు రోజుల పాటు ఘనంగా జరుగుతున్నాయి. ఈ దివ్య జ్ఞాన సమాజం తెలుగు సమాఖ్య మహాసభలకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి ప్రతినిధులు హాజరయ్యారు. ఈ మహాసభలకు ముఖ్య అతిథులుగా డాక్టర్ వెంకటేశ్వరరావు, ఎం లక్ష్మి హాజరయ్యారు. సందర్భంగా మాట్లాడుతూ దివ్య సమాజాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వియత్నాంలో పదిహే పదిహేడు మందితో సంస్థ ఏర్పడిందన్నారు. తరువాత దివ్య జ్ఞానాన్ని ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఆధ్యాత్మిక దేశమైనందున భారతదేశంలో ఏర్పడిందన్నారు. నాటి నుండి నేటి వరకు ప్రపంచ విశ్వ మానవాళి కుల మతాలతో సంబంధం లేకుండా మనుషులను ప్రేమించాలన్నదే దివ్య సమాజము అభిమతమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ రామచంద్రరావు, సెక్రటరీ రఘురామరావు, జిల్లా అధ్యక్షులు జి సుబ్రహ్మణ్యము, సెక్రటరీ టి కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
సొసైటీ, దీన్నే తెలుగులో దివ్యజ్ఞాన సమాజం అంటారు. ఇది మొదటిసారిగా పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో న్యూయార్క్లో స్థాపించబడింది పదిహేడు మంది సభ్యులతోటి. తర్వాత వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ దివ్యజ్ఞానాన్ని అంటే థియాసఫీని ప్రపంచవ్యాప్తంగా మొత్తం అన్ని దేశాల్లో వ్యాపింపచేయాలన్న సదుద్దేశంతో వాళ్ళు చర్చిస్తే, ప్రపంచమంతా వ్యాపింపజేసేటప్పుడు దానికి ఒక ప్రపంచ కార్యాలయం కావాలి, అది ఎక్కడ ఏ దేశంలో ఏర్పాటు చేస్తే బాగుంటుందో అని చర్చ వచ్చింది. అప్పుడు అందరూ ఏకాభిప్రాయంతో భారతదేశాన్ని ఎన్నుకున్నారు. ఎందుకంటే ఆధ్యాత్మికంగా భారతదేశం ఉన్నత స్థాయికి చెందిన దేశం కాబట్టి ప్రపంచ కార్యాలయం అక్కడే ఏర్పాటు చేసుకోవాలన్న ఆలోచనతో భారతదేశంలోకి వచ్చారు. ఆ విధంగా ప్రపంచ కార్యాలయం పద్దెనిమిది వందల ఎనభై రెండులో మద్రాసులోని అడయార్ అనే ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్నారు. అదే సంవత్సరం మన రాష్ట్రంలో పద్దెనిమిది వందల ఎనభై రెండు మే ఏడో తారీఖున స్థాపకులు ఇద్దరు, స్థాపకులు అంటే కల్నల్ ఆల్కాట్, మేడం బ్లావట్స్కీ, వీళ్ళిద్దరూ కూడా దివ్యజ్ఞాన సమాజం ఫౌండర్స్, స్థాపకులు అంటారు. వాళ్ళిద్దరూ స్వయంగా వచ్చి మే ఏడు పద్దెనిమిది వందల ఎనభై రెండు తేదీన నెల్లూరులో ఈ శాఖను ప్రారంభించారు. నెల్లూరు, బళ్ళారి, బళ్ళారి అప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే ఉండేది, అలాగే గుంటూరులో, ఈ మూడు శాఖలు కూడా పద్దెనిమిది వందల ఎనభై రెండులో స్థాపించారు. ఈ నెల్లూరులో ఇప్పుడు దివ్యజ్ఞాన సమాజం ఏర్పడి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ రాష్ట్ర సభలు అంటే తెలుగు సమాజం దివ్యజ్ఞాన సమాజం ఏర్పడి నూట నాలుగు సంవత్సరాలు అయింది. ఈ నూట నలభై సంవత్సర వార్షిక సభలు ఇక్కడ నెల్లూరులో సుబ్రహ్మణ్యం గారు అధ్యక్షులు, కార్యదర్శి కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో బాగా ఏర్పాటు చేసింది. ఇంతకీ ఇందులో ఉన్న విశేషం ఏంటంటే దివ్యజ్ఞాన సమాజంలో మూడు సూత్రాలు ఉంటాయి. ముఖ్యంగా మొట్టమొదటి సూత్రం అంటే లక్ష్యం, ఆబ్జెక్ట్.
జాతి మత కులరంగ వర్ణవిఖ్యత లేని విశ్వమానవ సోదర భాగవానికి ఒక అభికేంద్రం ఏర్పరచాలి. ఎందుకంటే వాళ్ళు ఈ దివ్యజ్ఞాన సమాజాన్ని ఏర్పాటు చేసేటప్పుడు ప్రపంచంలో ఎక్కడ చూసిన అల్లకల్లాలు, మత యుద్ధాలు, దేశాల మధ్య యుద్ధాలు, అలాగే దేశంలో అంతర్యుద్ధాలు మొదలైనవి. దీనికంతా మూల కారణం మనుషులే ఏర్పరచుకున్న అడ్డుగోడలు. అంటే మతాలు, కులం, దేశం, భాష, రంగుతోటి అన్నీ అడ్డుగోడలుగా ఏర్పడినాయి. ఈ తొలగిస్తే విశ్వమానవ సోదరవాణి జరగదని చెప్పి ఫస్ట్ ఆబ్జెక్ట్ దానికి ప్రాముఖ్యత ఇస్తూ ప్రపంచంలో దీని మీదనే ఉపన్యాసాలు, పుస్తకాలు ఎన్నో వచ్చినాయి. ఇది ప్రస్తుత ప్రపంచానికి ఒక దివ్య ఔషధం. ఇందులో మనిషిలో మార్పు తీసుకురావడం అంతర్గతంగా, ఎందుకంటే ప్రతి దుశ్చర్యకి కానీ మంచికి కానీ మనసే మూలం. ఆ మనసులో మార్పు తీసుకురావడమే ఈ సమాజం యొక్క లక్ష్యం. కాబట్టి ఈ లైట్లోకి ఎంతమంది వచ్చి దీన్ని అర్థం చేసుకుని ఆచరణ పెట్టారో ప్రపంచం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుందని ఈ మాస్టర్స్ ఆ సత్సంకల్పంతో దీన్ని ఏర్పాటు చేశారు.
ఇదంతా కూడా మామూలుగా చెప్పినట్టు యుగాల్లో వచ్చేటప్పుడు కలియుగంలో ఉన్నాము. కలియుగంలో ఉన్న మానవుడంతా కూడా అధర్మం మూడు భాగాలు ఉండే పరిస్థితిలో ఉన్నాడు కనుక మానవుడు ఉండే తెలివితేటలు ఉన్నా కూడా అధర్మం పక్క మూగుతున్నాడు. అటువంటి వాళ్ళందరూ కూడా పవిత్రులుగా చేసి వాళ్ళు కూడా జీవన్ముక్తులుగా తయారు చేయాలనే దానికోసంగా ప్రప విశ్వాన్నంతా పరిపాలిస్తున్న మహర్షులు ఉన్నారు. వాళ్ళిద్దరు మహర్షులు, కుఠోరు మహర్షిని, మౌర్య మహర్షిని, వీళ్ళిద్దరు కూడా మానవాళ్ళందరూ కూడా మా అంతటి వాళ్ళు జీవన్ముక్తిగా తయారు చేస్తామనేటువంటి ఒక కంకణం కట్టుకొని అందుకోసం ప్రపంచంలో దివ్యజ్ఞానం అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రపంచం అంతా వ్యాప్తి చేయించి మానవుల్లో ఉండే రుగ్మతలంతా తగ్గించి ఆ వైద్య శారీరకంగా కాకుండా మానసికమైన రుగ్మతలను తగ్గించేసి మానవుని ఉత్తేజపరచాలనే ఉద్దేశంతో ఈ దివ్యజ్ఞాన సమాజం స్థాపించారు. దివ్యజ్ఞాన సమాజం స్థాపించిన గురించి మాకు తెలిసిన విషయం. అయితే ఈ మానవుళ్ళు ఆయన చెప్పిన విషయాలు ఏంటంటే, ఇప్పుడు కల్లోలంలో మతాల పేరుతో, కులాల పేరుతో, రకరకాల పేరుతో, రంగుల పేరుతో, ఆడ మగ పేరుతో ఎన్నో కల్లోలు జరుగుతున్నాయి కదా. కాబట్టి మానవుడంతా ఒకటే అనుకున్నప్పుడు వాళ్ళకి తేడా లేదు. ఒక తల్లి బిడ్డలుగా ఉన్నప్పుడు ఒకరికొకరు ఆప్యాయతగా ఉంటారు కదా. అందువల్ల ప్రపంచంలో ఉన్న మానవాళంతా కూడా ఆధ్యాత్మికంగా ఒకరికొకరు వారు చెప్పినట్టుగా ఫెడరేషన్ ఉంది. ఫెడరేషన్ ఒక భాగం ఇది. అన్ని అన్ని ప్రా అన్ని భాగాల్లో, అన్ని ప్రాంతాల్లో కూడా ఈ ఫెడరేషన్ కార్యక్రమాలు పెడతారు. అందువల్ల నెల్లూరు పెట్టాలని వాళ్ళు మాకు కోరినందువల్ల మా ఆర్థిక పరంగా నెల్లూరు వాటిలో లేకపోయినప్పటికీ కూడా వీళ్ళందరి సహకారంతో నెల్లూరులో యాన్యువల్ కాన్ఫరెన్స్ సక్సెస్ చేయడానికి కోసం అందరి సహకారం.
ఏవిఎల్ కాంతారావు. నేను హైదరాబాద్ దివ్యజ్ఞాన సమాజంలో ఒక సభ్యుడిని, ప్రస్తుతం అధ్యక్షుడిని కూడా. ముఖ్య అతిథిగా మీరు నన్ను పిలిచారు, చాలా సంతోషం అనిపించింది. ఈ సమావేశాలకి మీరు ఎన్నుకున్నటువంటి పతాక శీర్షిక theme live to benefit humanity, మానవాళికి మేలు చేసేటట్టుగా జీవించండి అని చెప్పేటటువంటి ఒక మెసేజ్ ఈ సమాజం ద్వారా మొత్తం ప్రపంచానికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సమాఖ్య నెల్లూరు సమాజం ద్వారా ఈ సభలని నిర్వహిస్తుంది. దివ్యజ్ఞాన సమాజం ముఖ్యంగా విశ్వమానవ సౌభ్రాత్రాన్ని మొదటి ఉద్దేశంగా పేర్కొంది. అంటే మానవుణ్ణి ఏదో ఒక ప్రాంతంగా లేదా ఒక భాషకో మతానికో సంబంధించిన వాడిగా కాకుండా మొత్తం విశ్వానికి సంబంధించిన వాడిగా అందరికీ బోధించడం దీని ముఖ్యమైన ఉద్దేశం. ఉద్దేశం అయితే బాగానే ఉంది, కానీ ఆచరణలో పెట్టాలంటే దివ్యజ్ఞాన సమాజం ఏం చేయాలి అనే విషయాల్ని ఇటువంటి సమయాల్లో, సందర్భాల్లో, సమావేశాల్లో చర్చించుకుంటూ ఉంటాం.